రేపు గురువారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. మీ కష్టాలు బాధలు పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే తులసి మొక్క దగ్గర ఏ విధంగా చేసుకోవటం వల్ల అండి మనకు ధనం రావడంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. రేపు చాలా మంచి రోజు అండి, గురువారం కాబట్టి. అందుకే ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి ఎంతటి కష్టమున్నా సరేనండి ఆ కష్టం నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు ముఖ్యంగా మనం చూసుకుంటే గురువారం కదా. ఈ గురువారం రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అంటే గురువారాన్ని లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తారు కదండి. అందుకే మీరు ఇలా లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవికి దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టి తులసి కోట దగ్గరండి ఇలా ఏంటంటే కనుక పూజ చేయండి. తులసమ్మకు నీటిని సమర్పించేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి. నీళ్లు తీసుకుంటాం కదా, చెంబడి నీటిని తీసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే కనుక మీరు నీళ్ళని తీసుకునేటప్పుడు అందులో చిటికెడంత కుంకుమ పసుపు కలిపి ఆ నీళ్లను లక్ష్మీదేవికి సమర్పించాలి. అంటే లక్ష్మీ రూపంగా భావించుకునే తులసి మొక్కకు సమర్పిస్తే తులసమ్మ సమర్ అంటే సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక మీరు నీటిని సమర్పించండి. ఇక్కడ ఏంటంటే కనుకండి మరీ ఎక్కువగా కుంకుమ పసుపు పోయకూడదండి. చిటికెడు చిటికెడు ఇలా వేసామా లేదన్నట్టుగా వేయండి. అలా వేసేసి ఆ నీటిని సమర్పిస్తూ మనం ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవిని ఏదైనా సరే అంటే కోరుకోవచ్చు. మనం ఏదైనా కోరిక కూడా చెప్పుకోవచ్చు. అమ్మా మాకు ఈ కష్టం ఉంది తల్లి, బాధ ఉంది తల్లి, ఇదంతా కూడా పోవాలమ్మా, మాకు మంచి జరగాలమ్మా అనుకున్నట్టు మనం ఏంటంటే అనుకుంటూ నీళ్లను సమర్పిస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా తర్వాత తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. అంటే తులసి మొక్క దగ్గర అనేక రకాల పరిహారాలు చేస్తారండి. అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారనమాట. ఏది చేసినా ఏది చేసుకున్నా కానీ తప్పనిసరిగా ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం. లక్ష్మీదేవి రూపంగా భావించే తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ఏది చేసుకున్న తల్లి ఏంటంటే కనుక మనల్ని అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ మొక్క దగ్గర ఇలా చెయ్యండి. మరి మా ఇంట్లో తులసి మొక్క లేదు కదండి అనుకుంటే మాత్రం చెయ్యకండి. ఎందుకంటే తులసి మొక్క ఉండే దగ్గర ఇలాంటి పరిహారాలు చేయాలి. మనం ఏంటంటే చిన్న చిన్న కుండీలో పెట్టుకుంటూ ఉంటాం, పెరట్లో కూడా పెంచుకుంటూ ఉంటాం. తులసి మొక్క ఏంటంటే కనుక ఎంత గుబురుగా పెరుగుతుందో అంత లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటుందని అర్థం అనమాట అండి. అంటే అంత లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందని, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని, అలానే కాకుండా ధనవర్షాన్ని కురిపిస్తుందని అర్థం అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా తులసి మొక్క గుబూరుగా పెరిగేలాగా చూసుకోండి, చక్కగా ఎదిగేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు గురువారం రోజున మీరు తులసి మొక్క దగ్గరే విధంగా చేసుకుంటే డబ్బు వస్తుందన్నమాట. ఏమీ లేదండి, ఒక ఐదు రూపాయల బిల్ల కానీ రాగి నాణ్యం కానీ తీసుకోండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక రాబడిని తెచ్చిపెడుతుంది, మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి రాగి నాణ్యం దొరికితే రాగి నాణ్యమే తీసుకోండి. రాగి నాణ్యానికి అతీత శక్తి ఉంటుందన్నమాట. రాగి నాణ్యముతో చేసుకునే పరిహారము ఏదైనా సరేనండి మనకు సిద్ధిస్తుంది. అంటే మనకు ఫలిస్తుందో లేదో, ఫలితం తెచ్చిపెడుతుందో లేదనుకుంటాం, కానీ తప్పనిసరిగా ఏంటంటే కనుక మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట రాగి నాణ్యము.
రాగి నాణ్యం దొరికితే రాగి నాణ్యమే తీసుకోండి. మా దగ్గర రాగి నాణ్యం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఐదు రూపాయల బిల్లను కూడా తీసుకోవచ్చు. కానీ రాగి నాణ్యం చేసినంత పరిహారము మనం చేసుకుంటున్నాం కదా, అంత పని ఇదైతే చేయదండి. ఐదు రూపాయల బిల్ల కొంచెం తక్కువగా చేస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఏది దొరికితే అది తీసుకుని కొంచెం నీళ్ళతో శుభ్రం చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత గురువారం రోజున ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఎప్పుడైనా కావచ్చు, ఇలా ఏంటంటే ఐదు రూపాయల బిల్లని కానీ రాగి నాణ్యాన్ని కానీ చేతిలో పట్టుకుని డబ్బు రావాలని చక్కగా సంకల్పం చెప్పుకోండి. మనము ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి డబ్బు అనేది రాదండి. వృధా ఖర్చులు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకు ఈ బాధలు అన్నట్టుగా మనం చాలా వరకు కూడా ఏంటంటే కనుక బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఏదైనా పరిహారం గుర్తుకు రాకపోయినా, ఏ పరిహారం చేయాలో అర్థం కాకపోయినా ఈ పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. తప్పనిసరిగా ఏంటంటే కనుక మీకు సిద్ధించే పరిహారమే అండి, సిద్ధించకుండా అయితే అసలు పోదనమాట అండి. కాబట్టి ఇలా తీసేసుకుని కొంచెం మట్టిని తీసేసి ఆ తులసి మొక్క మొదట్లో పెట్టేసి మట్టిని కుడిపేసి ఇంకా వదిలేయండి. చూడండి ఎంతలా డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏ విధంగా మీకు ధనం అనేది చేతికి అందుతుంది, ధన సమస్య ఏ విధంగా తీరుతుంది అనేది మీరే మీ కళ్ళతో గమనించుకోగలుగుతారు. కావున ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇది చేయండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక మట్టిని కుడిపి ఒక తెల్లారులు ఉంచండి. అంటే మరుసటి రోజు శుక్రవారం ఉంటుంది కదా, ఉదయం నీటిని సమర్పించేటప్పుడు ఆ మట్టిని తీసేసి ఐదు రూపాయల బిల్లని కానీ రాగి నాణ్యాన్ని కానీ తీసుకొని శుభ్రం చేసుకుని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ మీకు ఎక్కడ పెట్టాలనిపిస్తే అక్కడ పెట్టుకోండి. అంటే పర్సులో జేబులోనే పెట్టుకోవాలి, లేదంటే మనం వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు, బీరువా లాకర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మన ఇష్టానికి తగ్గట్టుగా మనం ఎక్కడ పెట్టినా కానీ డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధనం మన కంటికి కనిపిస్తుంది, మనం ఎంత సంపాదించామనేది కాదు, మన కంటికి డబ్బు అనేది కనిపిస్తూనే ఉంటుందన్నమాట. ధన సమస్య అనేది తగ్గుతుంది. అడిగిన వారి సమయానికి డబ్బు ఇవ్వటం, డబ్బు లేక నరకం చూసేవారికి ఆ నరకం నుంచి బయటపడే అవకాశం అనేది కలగటం, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహించటం, ఆ తల్లి మనకు సంపూర్ణ అనుగ్రహంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వటం, ఇదంతా కూడా మనం చూస్తామన్నమాట. ఇదంతా కూడా మనం చూసి షాక్ అయిపోతాం షాక్ అయిపోతాం. అలానే కాకుండా షాక్కి గురవుతామండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక రేపు గురువారం పూట ఈ పనినైతే చేయండి. ఇక తర్వాత ఏంటంటే కనుక విపరీతంగా కష్టాలు ఉన్నాయి, అస్సలు కూడా కష్టాలు పోవండి. ఆ కష్టాలు పోక ఏంటంటే కనుక మాకు చాలా వరకు కూడా అండి కష్టాల నుంచి బయటపడాలనుకుంటాం కానీ పడలేకపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. అంటే తులసి మొక్క దగ్గరే చేయాలా కష్టాలు పోవాలంటే అని అంటే కనుక ఖచ్చితంగా కష్టాలు పోవాలంటే తులసి మొక్క దగ్గరే చేయాలని పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. ఏమీ లేదండి, మీరు పసుపు ఉంటుంది కదా, మన ఇళ్ళలో పసుపు ఉంటుంది, మనం దీనికోసం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. విపరీతంగా కష్టాలున్నా బాధలున్నా అవి పోవట్లేదని మీరు అనుకుంటున్న వాటి నుంచి మీకు విముక్తి కలగాలన్నా కష్టాలన్నీ కూడా దూరమైపోవాలన్నా సరేనండి, ఒక స్పూన్ అంతా పసుపు తీసుకోండి. పసుపు తీసుకున్న తర్వాత అందులో నీళ్లను పోసి చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ సైజ్ అంతా పసుపు ముద్దని చేసుకోండి. అంటే పసుపు ఉండ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఈ పసుపు ఉండని కుడి చేతిలో పట్టుకోండి. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు ఈ బాధ ఉంది, మాకు ఈ సమస్య ఉంది, పదే పదే మాకు ఇలా బాధలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, భరించలేకపోతున్నాం తల్లి, ఎలాగైనా సరే తల్లి మా దారి నుంచి ఆ కష్టాలను తొలగించు, మాకంతా కూడా మంచి జరిగేలాగా చూడు, మా దారిలోకి కష్టాలనేవి రాకుండా చూడమ్మా, నీదే బాధ్యత అనేసి చెప్పుకొని ఆ యొక్క తులసి అంటే తులసి మొక్కలు అండి కొంచెం ఒక సైడ్కి మట్టిని తీసేసి ఉండ ఉంది కదా పసుపు ముద్ద, ఆ పసుపు ముద్దని ఏంటంటే కనుక ఆ ఉండలో అంటే ఆ మట్టిలో పెట్టేసి మట్టి పైనుంచి కుడిపోయండి. దీన్ని తీయాల్సిన అవసరం లేదు. మన నీళ్లు పోస్తుంటే ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లోనే ఏంటంటే ఆ పసుపు అంతా కూడా ఇంకా అందులోనే పోతుందండి, లోపలికి వెళ్ళిపోతుందనమాట. కాబట్టి దీన్ని ఏంటంటే కనుక తీయటం ఇలాంటివి చేయటం ఇంకా అవసరం లేదనమాట. ఇంకొకసారి పెట్టేస్తే సరిపోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు, ఆర్థికంగా బాగుంటుంది. ఎన్ని భరించలేని కష్టాలు ఉన్నా సరే వాటి నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. మార్పు అనేది మీరు ఏంటంటే చూస్తారండి ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే కనుక ఆచరించండి. ఎప్పుడైనా సరే, అంటే ఇలా గురువారమే చేయమని చెప్పట్లేదండి, ఏ వారమైనా సరే చేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే కష్టం వచ్చింది, ఆ కష్టం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, కష్టం వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు టక్కున పసుపు మన ఇంట్లోనే ఉంటుంది, మనం ఏం పెద్దగా బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లో పసుపే వాడండి. దీనికోసం ఏంటంటే కనుక ప్రత్యేకించి తెచ్చుకోకండి. పసుపు చాలా చాలా పవిత్రమైనదండి. నిజం చెప్పాలంటే కనుక పసుపుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. పసుపుతో చేసుకునే పరిహారాలు ఉంటాయి కదా, అవేంటంటే నూటికి నూరు శాతం మనకు ఫలితాలు ఇస్తాయి. మనం ఏంటంటే పసుపే కదా, పసుపు వల్ల ఏం జరుగుతుంది, పసుపు వల్ల ఏం ఫలితం వస్తుంది అనుకుంటాం. కానీ పసుపు వల్ల చాలా జరుగుతాయి. అంటే శుభ ఫలితాలు వస్తాయి, అశుభ ఫలితాలు దూరం అవుతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, ధనం వస్తుంది, కష్టం తీరుతుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక పసుపే మనకు ఉపయోగపడుతుందన్నమాట. ఇలా పసుపుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పసుపు పరిహారం ఏంటంటే కనుక తప్పక ఆచరించండి. ముఖ్యంగా గురువారం పూట చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. నార్మల్గా కూడా చేసుకుంటే ఫలితం ఉంటుందండి, ఉండటం చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక గురువారం చేసుకుంటే అధికంగా ఫలితం వస్తుంది. అంటే లక్ష్మీ వారంగా పరిగణిస్తాం కాబట్టి ఇంకెక్కువగా రిజల్ట్ అనేది పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చేసుకోండి, కానీ ఇతరులకు చెప్పకండి. ఎందుకంటే కొన్ని పరిహారాలు చెప్పుకుంటే అవి పనిచేయవు. కొన్ని పరిహారాలు చెప్పుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు ఫలి ఫలితం అనేది రాదనమాట. చెప్పకుండా చేసేసుకొని రిజల్ట్ అనేది పొందండి. ఆ తర్వాత రేపు గురువారం రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లం ముక్క పరిహారం అనేది చెయ్యండి. ఇలా బెల్లంతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తే మనకి ఏంటంటే మనం కోరుకున్న కోరిక తీరుతుందండి. చాలా మందికి కూడా ఏంటంటే కనుక కోరికలు ఉంటూ ఉంటాయి, కోరికలు తీరవు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీ కోరిక తీరాలన్నా, మీరు కుబేరులాగా మారాలన్నా, అలానే కాకుండా సంపూర్ణంగా lakshmi kataksham కలగాలన్నా, కోరిక ఎటువంటిదైనా సరే ఆ కోరికను తీర్చుకోవాలన్నా సరేనండి, చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఇలా బెల్లం ముక్కని తీసేసుకొని కోరిక ఉంటుంది కదండి, ఏ కోరిక అయితే తీరటం లేదో, ఏ కోరిక తీరక మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ కోరిక ఏంటంటే కనుక బెల్లం ముక్కని చేతిలో పట్టుకోండి. సమయం సందర్భం ఏమీ లేదనమాట, ఎప్పుడైనా పర్వాలేదు. ఇలా బెల్లం ముక్కని తీసుకొని చేతిలో పట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక కోరిక కోరుకోవాలి. అంటే మీరు డైరెక్ట్గా రావి చెట్టు దగ్గర కానీ లేదంటే వేప చెట్టు దగ్గర కానీ వెళ్ళండి. అంటే ఇవి రెండు కూడా దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు కదండి. వీటికి అత్యంత అంటే అత్యంత శక్తి ఉంటుందన్నమాట. అలానే కాకుండా చాలా పవిత్రమైన వృక్షాలుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ యొక్క వృక్షాల్లో ఏంటంటే కనుక సాక్షాత్తు దైవమే అంటే కొలువు తీరుతుంది కదా. ఇప్పుడు వేప చెట్టు అంటే కులదేవతలు, గ్రామ దేవతలు, మన ఇష్టమైన దేవతలు వేప చెట్టు కిందే నివసిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంకా రావి చెట్టు అంటే కనుక విష్ణు రూపంగా భావిస్తాం కాబట్టి చాలా పవిత్రమైన వృక్షంగానే పరిగణిస్తాం. కావున మీరేంటంటే కనుక ఏది దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళండి, చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. అలా తీసుకుని ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా సంకల్పం అనేది చెప్పుకోండి. బెల్లం అంటే చేతిలో పట్టుకుని వెళ్ళగానే ఏంటంటే కనుక పడేయకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చెట్టుని తాకండి. చెట్టుని తాకితే మంచిది. రావి చెట్టు దగ్గరికి వెళితే రావి చెట్టుని తాకండి, వేప చెట్టు దగ్గరికి వెళితే వేప చెట్టుని తాకండి. మీరు ఎక్కడికి వెళ్ళినా రెండు ప్రదక్షిణలు వేప చెట్టుని తాకటం, ఆ తర్వాత చక్కగా కాసేపు నించొని మీ సంకల్పం చెప్పుకొని ఆ బెల్లం ముక్కని తీసుకుని ఆ అనంతరం ఏంటంటే కనుక ఆ చెట్టు మొదట్లో పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయడం. ఇలా కనుక చేస్తే మీ కోరిక తీరుతుంది. మీరు ఖచ్చితంగా కుబేరులవుతారు. ఎటువంటి కోరికైనా సరేనండి వారం రోజుల్లో తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మనం ఏంటంటే బెల్లమే కదా, బెల్లం వల్ల ఏం జరుగుతుంది, బెల్లం వల్ల ఎలాంటి ఫలితం అనేది రాదనుకుంటాం. కానీ బెల్లము అతీత శక్తివంతమైనది. బెల్లం ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడింది అనమాట. బెల్లంతో చేసుకుంటే తప్పనిసరిగా మార్పు అనేది మనం చూడగలుగుతామండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం ఉంటుంది కదా, చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. బెల్లం చాలా శుద్ధి అయినదండి, భగవంతుడికి అంకితం చేయబడే పదార్థం అనమాట. అందుకే బెల్లం భగవంతుడికి నివేదన అవుతుంది, భగవంతుడికి చేరే పదార్థము. అలానే బెల్లం ఏంటంటే కనుక అంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి గురువారం పూట బెల్లంతో పరిహారము చేసుకుంటే కోరికలు తీరిపోతాయి, కుబేరులాగా మారుతారు, అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారము చేసేసి మీ కోరికల్ని తీర్చుకోండి, మీరు ఇంకా కుబేరులాగా మారిపోండి. ఇక తర్వాత కోరికలు తీరక బాధపడే వారికి బెల్లం పరిహారం చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా రేపండి ఈ విధంగా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలండి. ఇవన్నీ కూడా మన సొంతంగా చేసుకునేటివి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అందుబాటులో ఉండే పరిహారాలు. వీటి కోసం మనం ఏంటంటే కనుక ఎక్కువగా ప్రయత్నించాల్సిన అవసరం కూడా లేదు, అంటే శ్రమించాల్సిన అవసరం లేదండి. ఈజీగా చేసామా వదిలేసామా, వాటి మీద ధ్యాస పెట్టుకోకూడదు. కొంతమంది ఒక పరిహారం చేస్తే ఏంటంటే కనుక దాని వెనుకే ఉంటూ ఉంటారు. అలా మీరు అంటే దాని వెనకే పడకండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక కొందరికి తొందరగా ఫలితం వస్తుంది వాళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి, దైవానుగ్రహాన్ని బట్టి. కొందరికి ఏంటంటే కనుక లేటుగా అంటే లేటుగా ఫలితం అనేది రావటం అనేది జరుగుతుంది. అలా ఉంటుందండి. కానీ ఫలితం అయితే వస్తుందండి. అది లేటుగా అయినా సరే పర్వాలేదు, తొందరగా అయినా సరే పర్వాలేదు, ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో చూస్తారనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. తులసి మొక్క లక్ష్మీదేవి రూపం కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ తులసి మొక్క లేకపోతే తెచ్చిపెట్టుకోండి. లక్ష్మీదేవి సాక్షాత్తు తులసి మొక్కలో నివసిస్తూ ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నెగిటివిటీ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. తులసి మొక్క గుబూరుగా స్ట్రేట్గా పెరిగిందనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అదే తులసి మొక్క పెట్టగానే ఏంటంటే కనుక నిద్రిస్తుందనుకోండి, మనము మరణించిందనకూడదు, నిద్రించిందనాలి. అలా నిద్రించిందనుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటం లేదనమాట.
లక్ష్మీదేవి మీ పైన ఏంటంటే కనుక ఆగ్రహంగా ఉందని అర్థం అనమాట. అందుకే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఆ తల్లికి సంబంధించిన చిన్న చిన్న పూజలు, పరిహారాలు ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. మనం కూడా ఏంటంటే కనుక కుబేరులుగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తులసి మొక్క లేకపోతే తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ప్రతి దినం కాకపోయినా మంచి తిథివార నక్షత్రాల్లో ఖచ్చితంగా అండి మనం ఏంటంటే కనుక పూజ చేయటం ఇలాంటివి చేస్తేనే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా తులసి మొక్క లేకపోతే తెచ్చి మీ ఇంట్లో నాటుకోండి.